నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడు పట్టణంలోని లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో మంగళవారం వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడానికి తెల్లవారుజామున మూడు గంటల నుండే భక్తులు పోటెత్తారు. దేవాలయాన్ని సోమవారం నుండే సర్వాంగ సుందరంగా అలంకరించారు. ప్రధాన అర్చకులు ఈశయ్య, యజ్ఞనారాయణమూర్తి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. భక్తులు ఓపికగా క్యూలైన్లలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. వంశపారంపర్య ధర్మకర్త ముడుంబై మధుసూదన శర్మ, యాదాటి రవీంద్రుడు, జగదాంబ సుధాకర్ల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం ప్రసాద వితరణ, స్వామివారి రథోత్సవం కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన వెలుగోడు లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి కార్యక్రమం జరుగుతున్నప్పటికీ ఈ ఏడాది మరింత శోభాయమానంగా వేడుకలు జరిగాయని భక్తులు హర్షం వెలిబుచ్చారు.
ఓం లక్ష్మీ చెన్నకేశవాయ నమః. దాదాపు ఈ పది సంవత్సరాల కాలంలో గుడి చాలా అద్భుతంగా డెవలప్ చేయడం జరిగింది. ధర్మకర్తల కంటే ప్రభుత్వానికంటే కూడా ఇక్కడ ఉండే భక్తులు చాలా డెవలప్ చేస్తున్నారు. రాజగోపురం అసలు ఈ ఇట్లా ఉండేది కాదు ఓ పదేళ్ల క్రిందట. కాబట్టి అందరికీ ప్రజలకు నేను చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మా వంతుగా ధర్మకర్త వంశంగా మేము కూడా అంత పాల్గొంటున్నాము, ఫైనాన్షియల్ కానీ అన్ని రకాలు పాల్గొంటున్నాము. కాబట్టి ఇంకా అభివృద్ధి కావాలని చెప్పి ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేసేది. ఇక్కడ కళ్యాణం జరగాలి, రేపు పొద్దున మంచి మంచి రూమ్స్ కట్టుకోవాలి ఇక్కడ. కాబట్టి వాటన్నిటికి కూడా సహకరిస్తాం, మా వంతు సహకరిస్తాం మేము. అట్లాగే ప్రజలు కూడా చాలా సహకరిస్తున్నారు. వాడికి కూడా డబ్బు అందరి దగ్గర ఉంటుంది కానీ ఖర్చు పెట్టే ఆలోచన చాలా మందికి తక్కువనే ఉంటుంది. అట్లాంటి వాటిల్లో మన ఊరిలో మాత్రం చాలా మంది అటువంటి ఆలోచన ఉంది వాళ్ళకి, ప్రజలకు చాలా సేవ చేస్తున్నారు. కాబట్టి ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈ ఊర్లో చాలా గుళ్ళు కడుతున్నారు, చేస్తున్నారు. కానీ నేనేమంటున్నానంటే తాత ముత్తాతలు ఇచ్చినటువంటి గుడి ఏదైతే చెన్నకేశవ స్వామిని, దీన్ని నమ్ముకొని మిగతా గుళ్ళు కట్టమని నేను కట్టండి, భక్తి మామూలుగా పిలవండి వస్తాం మేము. కానీ ఫస్ట్ చెన్నకేశవ స్వామి గుడిని మన పునాది ఇది, ఈ పునాది గట్టిగా పెట్టుకొని అన్ని గుళ్ళు కూడా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికి కూడా కృతజ్ఞత చేసుకుంటాను. మన వెలుగోడు జనమ ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ వైకుంఠ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ అర్చక కుటుంబం కానీ ఇక్కడ చాలా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ చాలా గుళ్ళు మూతపడిపోతున్నాయి. ఎక్కడ అంటే అర్చకులు లేక గుళ్ళు మూతపడుతున్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిందంటే వాళ్ళని గౌరవించి వారికి అభివృద్ధి కోరుతుంటే మన గుడి బాగుంటుంది. ఎందుకనంటే వారు ఇక్కడ ఉంటేనే, ఈ ఒక్కరోజు తాళం వేస్తే వీళ్ళు గుడి అంతా పాడైపోతుంది. కాబట్టి వారి కుటుంబాన్ని గమనించాలి. మనం కూడా, మేము కూడా ఎక్కడున్నా తప్పకుండా ప్రతి కార్యక్రమంలో ప్రతిసారి కూడా మా బాధ్యతగా వస్తున్నాం తప్ప రెండోది, నేను అభివృద్ధి చెందానంటే కారణం, స్థాయిలో ఉన్న కారణం ఏంటంటే చెన్నకేశవ స్వామి అనుగ్రహం తప్ప ఎంతమంది దేవుళ్ళన్నా మా ఇంటి దేవుడు ఆయనే. కాబట్టి మనందరికీ వెలుగోడులో పుట్టిన వాళ్ళందరికీ అందరికీ కూడా ఆ స్వామి దిక్కని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం లక్ష్మీ లక్ష్మీ చెన్నకేశవ నమః. ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇంత జనం వచ్చినందుకు అందరు చాలా సంతోషంగా ఉంది ఈరోజు, చాలా సంతోషం. Thank you very much. Lakshmi Chennakesava స్వామికి దేవాలయానికి దాదాపు నాకు తెలిసి చరిత్రకారులు చెప్పినందుకు ఆరు వందల సంవత్సరాల నుంచి కూడా గుడి నిర్మాణం జరిగింది. ఇంతకుముందు కూడా ఇక్కడ రాజుల కాలంలో, వెంకటగిరి రాజుల కాలంలో పరిపాలన జరిగేది. ఇక్కడ మేము మా కుటుంబం ముడుంబై వంశస్థులు ధర్మకర్తలుగా ఉండేవాళ్ళు. తర్వాత వెంకటగిరి రాజుల పరిపాలనలో అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తర్వాత మా వంశస్థులే దాన్ని అట్లాగే సేవ చేసుకుంటూ వస్తున్నారు ధర్మకర్తలుగా. రెండోది ఏంటంటే ఇప్పుడు కూడా ఆ రాజుల యొక్క ప్రభావం ఏమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో నాకు గుర్తొచ్చి నా చిన్నప్పుడు ఒక డెబ్బై ఏళ్ళ క్రితం వెంకటాచార్యుల గారు అని చెప్పి ఆయన ధర్మకర్తగా ఉండేవారు. దాదాపు యాభై ఏళ్ళ క్రితం ఈ గుడిని దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకోవడం జరిగింది. తర్వాత శేషాచార్యులు గారు అని ఆయన కూడా ఆయన తర్వాత ధర్మకర్తగా ఉన్నాడు. ఇప్పుడు మా ఇంట్లో ముడంబై వంశస్థుల్లో నేను ఉన్నా కాబట్టి నేను కూడా ఆ బాధ్యత నెరవేరుస్తా ఉన్నాను. కాబట్టి మా కుటుంబ సేవలు కూడా చాలా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. అన్నిటి కూడా భక్తుల సహకారం చాలా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you. Right.